పాక్ లో నీటి సంక్షోభం, రెండు కీలక డ్యాముల్లో పడిపోయిన నీటి నిల్వలు, ఇరవై ఒక శాతం తగ్గిన సింధు, జీలం, చీనా నదుల ప్రవాహం, ఖైబర్ ప్రావిన్స్లో ఆనకట్టలు తగ్గిన నీటి మట్టం, వ్యవసాయంపై తీవ్ర ప్రభావం పడే ఛాన్స్, సింధు జలాల ఒప్పందం రద్దు ఎఫెక్ట్. నిన్న ఈ pakistan అనేవాడు అంటాడు, సరే మీరు ఇప్పుడైతే ఈ నీళ్ళు ఆపేశారు కదా, మరి రేపు చైనా కూడా బ్రహ్మపుత్ర అనేది నీళ్ళు ఆపేస్తే మీ పరిస్థితి ఏందో ఆలోచించుకోండి అంటాడు. దానికి అస్సాం సీఎం మంచి కౌంటర్ ఇచ్చాడు. కేవలం ఒక thirty percent twenty to thirty percent water మాత్రమే మేము బ్రహ్మపుత్ర అనేది మీద వాడుకుంటున్నాం, మాకు వర్షాలు ఫుల్గా పడితే మాకేమీ నష్టం లేదు, పైపెచ్చు వాళ్ళు ఆపేస్తేనే మాకు ఇంకా ప్లస్, వాళ్ళు వదలటం వల్ల మాకు పొద్దాక వరదలు వస్తూ ఉంటాయి, వాళ్ళు ఆపేస్తేనే ప్లస్ అన్నారు. అంటే pakistan వాళ్ళకి కనీసం ఏ నది ఎటుపోతుంది, ఏ నది ప్రవాహం ఆపేస్తే ఎవరికి నష్టం అనే మినిమం కూడా వాళ్ళకి లేదు. మొన్న అయితే ఈ ఆపరేషన్ సింధూర్ అప్పుడు దీంతో భాగంగా ఫస్ట్ మనం చేసింది ఏంటంటే ఈ సింధు జలాల ఒప్పందం ఆపేసాం, ఇక్కడ నుంచి నీళ్ళు ఇవ్వటం ఆపేసాం. వెంటనే దాని ఎఫెక్ట్ కనపడదు కానీ చాలామంది ఆ టైంలో ఏమైంది ఏమైంది అనుకున్నారు, కానీ మెల్లమెల్లగా మెల్లమెల్లగా pakistan లో నీటి సంక్షోభం ఏర్పడుతుంది. ఖచ్చితంగా దిగిరావాల్సిన పరిస్థితి ఏర్పడింది ఇప్పుడు చూడండి వాళ్ళకి. పహల్గాం ఉగ్రదాడి తర్వాత పాక్తో సింధు నదీ జలాల ఒప్పందాన్ని భారత్ రద్దు చేసిన విషయం తెలిసిందే. కేంద్ర ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం ప్రభావం pakistan లో స్పష్టంగా కనిపించడం ప్రారంభమైనట్టు తెలుస్తుంది. ప్రస్తుతం పాక్లో తీవ్ర నీటి సంక్షోభం నెలకొన్న సమాచారం. pakistan లోని సింధు నది వ్యవస్థ అథారిటీ ఐఆర్ఎస్ఏ అంచనా ప్రకారం దేశంలోని సింధు, జీలం, చీనా నదుల ప్రవాహం ఇరవై ఒక్క శాతం తగ్గింది. అలాగే ఖైబర్ పఖ్తూన్ఖ్వా ప్రావిన్స్లోని ప్రధాన ఆనకట్టలైన జీలం నదిపై ఉన్న మంగ్లా, సింధు నదిపై ఉన్న తర్బెలా డ్యాములో నీటి నిల్వలు యాభై శాతం కంటే ఎక్కువగా పడిపోయాయంట. దీంతో రాబోయే ఖరీఫ్ సీజన్లో వ్యవసాయంపై తీవ్ర ప్రభావం చూపిస్తుంది pakistan లో. కావాలి వాళ్ళకి తగ్గి దిగి రావాలి నా కొడుకులు. ఇక వర్షాలు పడకపోతే సింధు జలాల ఒప్పందాన్ని నిలిపేసి ఒకటిన్నర నెలల్లోనే pakistan లో నీరు లేకుండా పోవడం గమనార్హం. ప్రస్తుతం సింధు, జీలం నుంచి చీనాబ్ నదికి నీటి ప్రవాహం చాలా తక్కువగా ఉంది. విపరీతమైన వేడి, నీటి కొరత కారణంగా పొలాల్లో పగుళ్ళు ఏర్పడినట్టు సమాచారం. ఈ పరిస్థితుల్లో రాబోయే కాలంలో వర్షాలు సరిగ్గా పడకపోతే pakistan లో వ్యవసాయ ఆర్థిక వ్యవస్థ వెన్నువిరిగే ప్రమాదం పొంచి ఉంది. ఈ క్రమంలో జమ్మూ కాశ్మీర్లోని బాగ్లిహర్, సలాల్ ఆనకట్టల ద్వారా నీటిని భారత్ ఎలా నియంత్రిస్తుందనే దానిపై పాక్ పరిశీలన సమాచారం అంట. డేటా షేరింగ్ కూడా నిలిపేశారంటండి మనోళ్ళు. సింధు నది జలాల ఒప్పందాన్ని రద్దు చేసిన తర్వాత pakistan తో నీటి ప్రవాహ డేటాను పంచుకోవాల్సిన బాధ్యత భారత్ ఇక్కడ అధికారులు చెబుతున్నారు. కాబట్టి ఋతుపవనాల ప్రభావంతో వర్షం కురిస్తే సింధు నది వ్యవస్థ పరివాహక ప్రాంతాలకు చేరుకున్న తర్వాత నీటి మట్టాల గురించి భారత్ ముందు సమాచారం ఇవ్వకపోతే వరదలు నియంత్రించడం పాక్ కష్టమవుతుంది. వరదల అవగాహనపై తలెత్తే తీవ్ర నష్టం జరిగే ప్రమాదము ఉంటుంది. అయితే పహల్గాం ఉగ్రవాదులు ఇరవై ఆరు మంది పర్యాటకులను కాల్చి చంపిన తర్వాత అరవై ఐదేళ్ల నాటి సింధు జల ఒప్పందాన్ని భారత్ రద్దు చేసింది. అంతేగాక చీనాబ్ నదిపై నిర్మించిన బాగ్లిహార్ ఆనకట్ట నుంచి నీటి సరఫరా నిలిపివేసింది. దీంతో గట్టి దెబ్బ పడుతుంది pakistan కి. ఇలా పోంగా పోంగా ఉండే కొందికి ఈ ఒకవేళ ఈ వచ్చే సీజన్లో, వర్షాకాలం సీజన్లో ఒకవేళ వర్షాలు పడకుండా మనం ఇట్లాగే నీటి నిల్వను ఆపేస్తే మాత్రం ఖచ్చితంగా అతి తొందరలోనే pakistan ఎడారైపోతుంది. మనం అప్పుడు ఏం చేస్తుంది? చైనా నుంచి ఏమైనా వాటర్ షిఫ్ట్ చేసుకుంటుంది అక్కడికి. అప్పుడు ఇప్పుడు యుద్ధంలో అంటే యుద్ధ ఆయుధాల విషయంలో చైనా సపోర్ట్ చేస్తుంది, కానీ మరి రేపటి రోజు నా పరిస్థితి వస్తే ఎట్లా నీళ్ళు ఇస్తారో చూడాలి మరి చైనా వాళ్ళు.